హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ డే వ్లాగ్లో మీతో ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేసుకుంటానండి. అలాగే నోటికి మనకి ఏమి తినబుద్ధి కానప్పుడు మంచి కారపొడిని కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్ అయితే సూపర్గా ఉంటుందండి. ముందైతే ఇంకా కింద పనులు అన్నీ అయిపోయాయండి. ఇంకా పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత ఇంకా ఆకుకూర అయితే బాగా ఫ్రెష్గా అనిపించి తీసుకున్నానండి. ఇంకా మిషన్లో బట్టలు అవి వేసేసాను. ఇంకా పిల్లలకి హాట్ వాటర్ పెట్టేశానండి. ఇంకా రెసిపీ స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక అర స్పూను మెంతుల్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక అరకప్పు మినపప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇలా మంచి కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అదే కప్పుతో ఒక అరకప్పు ధనియాలను కూడా యాడ్ చేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పోపు దినుసులు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మరలా ఒకసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకొని 20 నుండి 25 వరకు ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. తీసుకుని తొడిమలు లేకుండా ఇలా మధ్యలోకి తుంపుకొని యాడ్ చేసుకుని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మరొక అరకప్పు వచ్చేసి కరివేపాకును తీసుకోండి. కరివేపాకును తీసుకుని ప్యాన్లోకి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇలా మనము రేకలు రేకలుగా యాడ్ చేసుకుంటే మనకి మిక్సీ పట్టుకునేటప్పుడు ముద్దగా కాకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా మనము దినుసులను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుని ఇందులోకి ముందుగా మనము వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని మరలా ఒకసారి బాగా ఇలా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక 20 నుండి 25 వరకు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి. అంటే ఒక 2 పాయలు 2.5 పాయలు పట్టేయండి. మధ్యలో మధ్యలో ఆపుకుంటూ వేసుకోండి. ఒకటేసారి వేస్తే కనుక ముద్దగా అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక గాజు సీసాలో కానీ బాక్స్లో కానీ తీసుకుంటే మనకి 2-3 నెలల పాటు ఉంటుందండి. ఈ నల్లకారం టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు రైస్లోకైనా ఇడ్లీలోకైనా ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంక ఇక్కడ అందరం అయితే టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత బౌల్స్ క్లీనింగ్ అన్నీ అయిపోయిందండి. ఇంకా వంకాయలు అవన్నీ తీసి బయట పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా నేను ఇక్కడ వంకాయలను కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వాటిని మనము బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. వంకాయలను కట్ చేసుకున్నప్పుడు మనము ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసుకోవాలండి, లేకపోతే కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి. ఇలా మొత్తం అన్ని వంకాయలను బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం ఒక హాఫ్ కేజీ వంకాయలను తీసుకున్నానండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము వంకాయలన్నింటినీ బాగా కలుపుకొని ఒక 7-8 నిమిషాల పాటు
ప్లేట్ పెట్టేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఇంచు కొబ్బరి ముక్క, 2 ఇలాచి, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీడిపప్పు, 1 స్పూన్ వచ్చేసి పల్లీలు, 1 స్పూన్ వచ్చేసి జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నువ్వులను యాడ్ చేసుకుని బాగా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పెద్ద మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులోకి యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద సైజు టమాటా, ఒక చిన్న ఆనియను, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్టు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుని బాగా మెత్తగా పట్టి తీసుకోవాలండి. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలను చూద్దామండి. వంకాయలు కూడా మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. వంకాయలను పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ ఉందండి, నేను ఇదే బౌల్లో చేస్తున్నాను. ఇందులోకి 1.5 టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్రను యాడ్ చేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా మనకి కొంచెం బాగా సపరేట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుని ప్లేట్ పెట్టేసుకోవాలండి. ఒక 4-5 నిమిషాల పాటు ఈ పేస్ట్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకి లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పేస్ట్ అనేది అడుగు పట్టకుండా చూసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఓ రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకుని తిరిగి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలను కూడా ఈ పేస్ట్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక్క గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను మసాలా పట్టిన మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నానండి. మీరు నార్మల్గా అయినా వాటర్ తీసుకోవచ్చు. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని సాల్ట్ అది చెక్ చేసుకుని ప్లేట్ పెట్టుకుని ఒక 8 నుంచి 10 వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము కుక్ చేసుకోవాలండి వంకాయలను. ఇక్కడ రైస్ అనేది అయిపోయింది. ఇప్పుడు చూద్దామండి కర్రీ అనేది. చూసారా, మనకి ఆయిల్ కూడా ఇలా బాగా సపరేట్ అయిపోయింది కదా, గ్రేవీ కూడా బాగా వచ్చింది. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి ఎక్కువ శ్రమ పడకుండా గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రెషర్స్ అయినా ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
చిన్నప్పుడు స్కూల్ డేస్ నుంచి నేను గుత్తి వంకాయకి చాలా పెద్ద లవర్నండి. మీలో ఎవరైనా గుత్తి వంకాయ ఫ్యాన్స్ ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎప్పుడు చేసినా కూడా గుత్తి వంకాయ అనేది చాలా బాగా కుదురుతుందండి. అమ్మ అయితే ఇంకా వెరైటీగా చేస్తుంది. ఇంక ఇక్కడైతే మేము లంచ్ చేస్తున్నామండి. ముందుగా మార్నింగ్ చేసిన నల్లకారంలోకి నెయ్యి వేసుకుని తింటున్నాము. ఎప్పుడైనా సరే మొదటి ముద్దలోకి ఇలానే తింటామండి మేమైతే. ఇంకా గుత్తి వంకాయతో అయితే తింటున్నాము. లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది
తింటున్నాము. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇల్లు చిమ్ముకోవడం అన్నీ అయిపోయాయి. ఇంకా బట్టలు మడత అన్నీ పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఇచ్చానండి. ఇంకా పిల్లలైతే తినేసి కొంచెం సేపు ఆడుకొని ఇంకా చదువుకున్నారు. ఇంక ఇది వచ్చేసి నైట్ అండి. నైట్ కంటిన్యూషన్ వీడియో అండి. మార్నింగు తోటకూర తీసుకున్నాను కదా, ఇంకా తోటకూర ఫ్రై అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది తోటకూర. ఇంకా అలాగే ఆఫ్టర్నూనే కలిపెట్టేసుకున్నాను చపాతీ పిండి అయితే. ఇంకా చపాతీలు కూడా అయిపోయాయండి. ఈ dayvlog అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. ఇంతలా నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా thank you. Bye.